రైతులు తాము పండించిన కూరగాయలను నేరుగా రైతు బజార్లో అమ్ముకునేందుకు వీలుగా చర్యలు చేపట్టినట్లు రాష్ట్ర వ్యవసాయ, మార్కెటింగ్, సహకార, చేనేత, జౌళి శాఖల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. మంత్రి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్తో కలిసి ఖమ్మం 44వ డివిజన్ శ్రీరామ్ నగర్లో మున్సిపల్ సాధారణ నిధులు 58.50 లక్షలతో షెడ్, ప్లాట్ఫామ్లను నిర్మించిన రైతు బజార్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ కూరగాయలు పండించే రైతులు సొంతంగా నేరుగా అమ్ముకునేందుకు సౌకర్యంగా ఉండాలి అని గతంలో ఏర్పాటు చేసిన రైతు బజార్లో నేడు ప్లాట్ఫామ్, షెడ్లు నిర్మించి ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. పేద రైతుల కోసం కలెక్టర్ మంచి హృదయంతో పనులు పూర్తి చేశారని తెలిపారు. జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ రైతుకు వచ్చే లాభాలు పెంచేందుకు ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగా రైతు బజార్ ప్రారంభించామన్నారు. రైతులు ఏ పంటలు పండించాలి, ఎలా పండించాలి అనే అంశాలపై దృష్టి సారించి లాభసాటి సాగు గురించి మంత్రి ప్రత్యేక దృష్టి పెట్టారని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ పునుకొల్లు నీరజ, ఉప మేయర్ ఫాతిమా జోహ్రా, స్థానిక కార్పొరేటర్ పాలపు విజయ వెంకటరమణ, రైతులు, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
ప్రారంభానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మ రఘునాథపాలెం మండలం వాళ్ళు రైతులు అడగగానే రైతులకి ఇవ్వడం జరిగింది. ఒక్క రైతులు మాత్రమే రఘునాథపాలెం మండలం ఇక్కడ అమ్ముకోవడానికి అర్హత మీ అందరికీ మన.
ఆఫీస్కి రండి. ఆగో.
మార్కెట్ లో కూడా పూర్తిగా రైతుల నుంచి కస్టమర్లు డైరెక్ట్ గా కొనడానికి పెట్టుకో.
మధ్యలో అది మూతపడింది. మళ్ళీ తోటి కష్టపడి పండించి మీ జిల్లా కలెక్టర్ గారు మళ్ళీ ఎంతో మంచి.
అందరికీ నమస్కారం. ఈరోజు 44వ డివిజన్లో తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో 44వ డివిజన్లో పాలపు విజయ్ గారి డివిజన్లో రైతు మార్కెట్ పునర్ప్రారంభించడం జరిగింది. గతంలో ఏ విధంగా అయితే ఒక మాట ఇచ్చారో రైతులకి, మీకోసం రైతు తాను పండించిన పంటని తానే స్వయంగా తెచ్చుకొని మార్కెట్లో మధ్యలో దళారులు లేకుండా తాను రైతు పండించిన పంటను తానే అమ్ముకునే విధంగా నేను మార్కెట్ని పునర్ప్రారంభిస్తానని శంకుస్థాపన చేసిన అనతి కాలంలోనే ఈరోజు 76 షాపులతోటి ఈరోజు మన రైతు మార్కెట్ను ప్రారంభించడం జరిగింది. రైతులు ఎంతో సంతోషంగా ఆనందంగా ఉన్నారు. ప్రత్యేక ధన్యవాదాలు రైతులందరి తరపున కూడా నేను తుమ్మల నాగేశ్వరరావు గారికి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రైతు రుణమాఫీ అయితే కానీ, అదేవిధంగా పంటకి కావాల్సిన ఎకరానికి 12,000 రూపాయలను రైతు భరోసాను ప్రతి ఒక్కరికి అందించడం జరిగింది. వరికి 500 రూపాయలు బోనస్ను అందించడం జరిగింది. రైతుల పక్షపాతి తుమ్మల నాగేశ్వరరావు గారు అని చెప్పి మరొకసారి వారు నిరూపించుకోవడం జరిగింది. రైతుల అందరి తరపున కూడా అదేవిధంగా ఈ మార్కెట్ కోసం ఈ డివిజన్ కార్పొరేటర్ అయినటువంటి పాల విజయ గారు ఎంతో కృషి ఉంది. మన అందరి సమిష్టి కృషిగా ఈరోజు ఈ రైతు మార్కెట్ని పునర్ప్రారంభించుకోవడం జరిగింది. రైతులందరూ చాలా ఆనందంతో ఉత్సాహంతో ఈరోజు ఉన్నారు ఇక్కడ. మీ అందరికీ ప్రత్యేకంగా నేను చెప్పగలిగేది ఒకటే, మన ఖమ్మం మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మన తుమ్మల నాగేశ్వర గారి ఆధ్వర్యంలో ఖమ్మం ఎంతో డెవలప్మెంట్స్ జరుగుతూ ఉన్నాయి. గతంలో ఏ విధంగా అయితే వరదల వల్ల ప్రజలు ఇబ్బంది పడ్డారో ఆ వరదల వల్ల నెక్స్ట్ రాబోయే కాలంలో ప్రజలు ఇబ్బంది పడకూడదని చెప్పి 249 కోట్ల రూపాయలతోటి అండర్ డ్రైన్ ప్రారంభించడం జరుగుతుంది. రైతులకి రుణమాఫీ కానీ, అదేవిధంగా రైతు భరోసా కానీ ప్రతి ఒక్కటి కూడా రైతుల పక్షంగా ఉంటూ ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మీ ఈ డివిజన్ ప్రజలందరి తరపున, రైతుల తరపున, నా తరపున తుమ్మల నాగేశ్వరరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
మార్కెట్ తుమ్మల నాగేశ్వరరావు గారు, మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చి ప్రారంభించారు.
సరే.
మాకు ఈరోజు చాలా సంతోషంగా ఉన్నది. అందువలన ప్రతి ఒక్క రైతుకి ఇవ్వాలని మేము ఎంతో ఆరాటపడ్డాము. మేము బయటికి వెళ్ళినప్పుడల్లా రైతులు వచ్చి, మేడం మాకు ఒక రైతు బజార్ కావాలి మేడం, మాకు రైతు బజార్ని స్థాపించండి మేడం, మేము బయట అమ్ముకోలేకపోతున్నాం మేడం, మేము కూరగాయలు అమ్ముకుంటుంటే మమ్మల్ని బయట కొడుతున్నారు మేడం వాళ్ళని చెప్తున్నారు. మీకు మాటిస్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లో మీకు నేను రైతు మార్కెట్ ఓపెన్ చేపిస్తాను, మీకు రైతు మార్కెట్ ఇప్పిస్తానని చెప్పి మొదట్లో అన్నాను. కానీ తర్వాత అనిపించింది, నేను మాటిచ్చాను, వీళ్ళకి నెరవేరుస్తానా నెరవేర్చలేనా అని నాకు చాలా బాధ అనిపించింది. తుమ్మల సారు, మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు చెప్పాలి. ఒక్క మాట మీద రైతు బజారు ఇప్పించి ఈరోజు మా కోరిక నెరవేర్చారు. నేను ఇచ్చిన మాట కూడా వాళ్ళకి మంచిగా ఉపయోగపడింది. అందుకని వాళ్ళకి ఎప్పుడైనా సరే ఇలాగనే ఉండాలని, మంచిగా కూరగాయలు అమ్ముకుంటూ వాళ్ళు చాలా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నారు. కానీ ఈరోజు నా కోరిక నెరవేరింది. వాళ్ళకి ఇచ్చిన మాట నేను నిలబెట్టుకున్నా, నాకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పటికైనా సరే నేను నిలబెట్టుకుంటానని నేను చాలా బాధపడ్డాను. కానీ తుమ్మల సార్ వల్ల నేను ఈరోజు ఆయనకి చాలా thanks చెప్పుకుంటున్నాను. సార్, మీకు శతకోటి దండాలు పెడుతున్నాను సార్. ఈ రైతు మార్కెట్ వాళ్ళ కోసంగా అసలు నా మాట నిలబెట్టారు సార్, వాళ్ళకి చాలా thanks అండి.